ఇనుము, రాగి, అల్యూమినియం ఇవి కూడా ఖనిజాలే, మెటల్సే. కానీ వాటికి బంగారానికి ఊహించలేనంత తేడా ఉంటుంది. ఎందుకంటే బంగారం అపురూపమైనది, అరుదైనది, విలువైనది.
నవ్య అట్లే నవ్య.
అలాగే పెట్టుబడులు ఎన్ని ఉన్నా భూమి మీద పెట్టుబడి అపురూపమైనది, అరుదైనది, విలువైనది. కరెక్ట్గా సమయం, పరిసరాలు చూసి పెట్టుబడి పెడితే భూమి బంగారాన్ని మించుతుంది.
ఎన్నాళ్ళు అయింది సార్ ప్రాపర్టీ కొని?
పాతికేళ్ళైంది బాబు.
అబ్బా, అప్పుడు ఎంత పడింది మనకి?
రెండు లక్షలు.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మార్కెట్లో?
ఐదు కోట్ల దాకా ఉంది.
అబ్బో!
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.